పదండి దర్శనానికి వెళ్దాం అని దాత్రి అంటుంది. అప్పుడే ఆదిలక్ష్మి రౌడీలకి అదిగో కౌశికి అక్కడ ఉంది కదా ఆవిడే, ఆవిడ చేతిలో ఉన్న బాబునే మీరు తీసుకురావాలి. ఆ పక్కన ఉందే జగదాత్రి, అది సామాన్యురాలు కాదు, మనిషిని చూసి మొత్తం కూడా లెక్కగట్టేస్తుంది. కాబట్టి తనని బుర్డి కొట్టించి మరీ మీరు బాబుని తీసుకురావాలి అని ఆదిలక్ష్మి అంటే, ఇలాంటివి మేము ఎన్ని చేయలేదు, మేం చూసుకుంటామమ్మా అని లేడీ రౌడీ అంటుంది. అక్కడ జగదాత్రి లేదు కదా, ఇక్కడ జగదాత్రి ఉంది, అందుకే జాగ్రత్తలు చెప్తున్నా, మీకు దాని గురించి అసలు అర్థం కావటం లేదు, జాగ్రత్త అని కళ్ళు మూసి తెరిచే లోపలే బాబుని తీసుకురావాలి, కౌశికి ఏమీ అర్థం కాకూడదు అని ఆదిలక్ష్మి చెప్తుంది. అలాగేనని వాళ్ళు అంటారు. ఇక ఆదిలక్ష్మి చాటుగా మొత్తం గమనించుకుంటూ బయట కొంగుని ముసుగుగా కప్పుకొని కౌశికిని బాబుని చూసుకుంటూ ఉంటుంది. ఒసే కౌశికి, నువ్వు నా ఐదోతనాన్ని దూరం చేసావు, నా కొడుకుని నాకు దూరం చేశావు, నువ్వు ఎన్ని చేసినా కూడా నేను ఓర్చుకుంటాను, కానీ ఇప్పుడు ఎవరో బిడ్డను తీసుకొచ్చి నా రక్తం అంటే నేను ఎలా ఊరుకుంటాను, నా వంశాంకురం అంటే నేను ఊరుకోను, అందుకే ఇలా చేస్తున్నాను అని అనుకుంటూ ఉంటుంది. జగదాత్రి కేదార్ చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒసే నేను చావనైనా చస్తాను, ఏడోనైనా ఏడుస్తాను, కానీ నువ్వు సంతోషంగా ఉంటే మాత్రం నేను అస్సలు చూడలేనే అని నిషి అనుకుంటూ ఉంటుంది. కేదార్ మనం వదింతో వద్దాము అని దాత్రి అంటే, ఇది గుడి కదా, కౌశికి వెనకాలే వస్తుంది, అంత మాత్రాన ఏమైనా అయిపోతుందా, కాబట్టి మీరు ముందు వెళ్ళండి, ఏం కాదు అని వైజయంతి అంటుంది. ముందు ప్రదక్షిణలు చేసి తర్వాత దర్శనానికి వెళ్దామా అత్తయ్య గారు అని దాత్రి అంటుంటే, ఆహా లేదే, ముందు మీరు నవ్వుకుంటూ మాట్లాడుకోండి, తర్వాత వెళ్దాము అని నిషి అంటుంది. చూడు నిషి, నవ్వకపోవటం అనేది ఒక రోగం, నవ్వుతూ ఉండడం ఒక యోగం, నవ్విస్తూ ఉండడం ఒక అదృష్టం అని కేదార్ చెప్తూ, అంత మాత్రాన నువ్వు ఎప్పుడూ నవ్వవని, నువ్వు రోగిష్టివని కాదులే అని కేదార్ అంటాడు. నువ్వు కూడా కాస్త నవ్వటం నేర్చుకో నిషి, నీ మంచి కోసమే చెప్తున్నా, అంత మంచిగా జరుగుతుంది అని దాత్రి అంటుంది. నిన్ను అని నిషి అరుస్తూ ఉంటే, అబ్బబ్బబ్బా గుళ్ళో కూడా గొడవలేనా, పదండి వెళ్దాం అని కౌశికి అంటుంది. చూడు నువ్వు ఆ కౌశికి డాష్ ఇవ్వు, నేను కళ్ళల్లో కారం కొడతాను, నువ్వు బాబుని ఎత్తుకెళ్ళిపో అని రౌడీలు ప్లాన్ చేసుకుంటారు. అలా ముగ్గురు మూడు చోట్ల ఉంటారు. అప్పుడే ప్రదక్షిణలు చేస్తున్న దాత్రి ఒక ఇద్దరు రౌడీలని గమనించేస్తుంది. కేదార్ మన ఎదురుగా వస్తున్నాడు, వాడిని చూసావా, వాడు కళ్ళలో భయం, వాడు ఖచ్చితంగా గుడికి దర్శనానికి అయితే రాలేదు, ఏదో చేయటానికి వచ్చాడు అని దాత్రి చూపిస్తూ ఉంటే, మనం దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడే ఉంటాం కదా దాత్రి, అప్పుడు పక్కకు తీసుకువెళ్ళి వాణ్ణి నిలదీద్దాంలే అని కేదార్ అంటాడు. ఇంతకు ముందు కూడా ఇలాగే ఇంకొక రౌడీని కూడా చూశాను అని దాత్రి చెప్తుంది. సరే అందరి సంగతి చూద్దామని కేదార్ చెప్తాడు. అలా కౌశికి వెనకాల వస్తూ ఉంటే ప్లాన్ ప్రకారమే బాబుని లాక్కు వెళ్ళిపోతారు. కళ్ళల్లో కారం పొడి పడి కౌశికి వెలువెల్లాడిపోతూ నా బాబు జగదాత్రి, కేదార్ నా బాబు, నా బాబు అని కేకలు పెడుతూ ఉంటుంది. ఇది వదిన గొంతులా ఉందే అని అందరూ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. నా బాబుని ఎవరో కళ్ళల్లో కారం కొట్టి తీసుకువెళ్ళిపోయారు అని కౌశికి ఏడుస్తూ ఉంటుంది.
పద కేదార్ వెళ్ళి చూద్దాం అని దాత్రి కేదార్ పరుగులు పెడుతూ ఉంటారు. అదిగో బాబుని అక్కడ ఎత్తుకెళ్ళిపోతున్నారు అని వైజయంతి చెప్తూ ఉంటే, అత్తయ్య ఆగండి అత్తయ్య, మనం ఈ పని చేయటానికి చాలాసార్లు ప్రయత్నించాము, విఫలమైపోయాము. ఇప్పుడు మనం చేయాల్సిన పని వాళ్ళు చేస్తుంటే మీరెందుకు చెప్తున్నారు, ఆగండి అని నిషి అడ్డుకుంటుంది. అవును కదా, కంగారులో నేను మర్చిపోయానమ్మి, అంటే బిడ్డ అడ్డు మనకు తొలగిపోయినట్లే అని వైజయంతి చాలా సంతోషపడుతూ పైకి మాత్రం అమ్మి రా అమ్మి వాళ్ళు తీసుకువస్తారులే అని వైజయంతి కౌశికి ధైర్యం చెప్తూ ఉంటుంది. అమ్మ ఇదిగో బాబుని తీసుకువచ్చాము అని రౌడీలు ఆదిలక్ష్మికి చూపిస్తూ ఉంటారు. అదిగో ఆ జగదాత్రి కేదార్లు బాబుని వెతుక్కుంటూ వస్తున్నారు. మీరు ఈ బాబుని తీసుకొని కారు దగ్గర ఉండండి, ఆ జగదాత్రి కేదార్లని నేను తప్పుదారి పట్టించి నేను కూడా వస్తాను అని ఆదిలక్ష్మి అంటుంది. దాత్రి గుళ్ళో ఇంతమంది ఉన్నారు, బాబుని ఎవరు తీసుకువెళ్ళి ఉంటారో ఎలా కనిపెట్టడం అని కేదార్ అంటే, ఇందాక నేను ఇద్దరు రౌడీలను చూశాను కదా, ఖచ్చితంగా వాళ్ళే ఈ పని చేసి ఉంటారు, వెళ్ళి వెతుకుదాం పద కేదార్ అని దాత్రి అంటుంది. తల్లి మా అక్క బాబుకి జన్మనిచ్చింది, చావును గెలిచి బాబు ప్రాణం పోసుకున్నాడు, మా అక్కకి బాబుని దూరం చేయకు అని కాపాడు తల్లి అని కేదార్ వేడుకుంటూ ఉంటాడు. అప్పుడే అమ్మవారి దగ్గర నుంచి ఒక వెలుగు బాబు దగ్గరికి వెళ్ళినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. పదండ్రా అని వెళ్తూ ఉంటే అప్పుడే ఒక అమ్మాయి వాళ్ళకి డాష్ ఇస్తుంది. ఏంటి ఈ బాబు మీ బాబేనా, చాలా బాగున్నాడే, పేరేంటి అని ఆ అమ్మాయి ప్రశ్నిస్తూ ఉంటే మా బాబే అని వాళ్ళు త్వర త్వరగా హడావిడిగా వెళ్తూ ఉంటారు. పేరు కూడా చెప్పకుండా వెళ్తున్నారేంటి అని ఆ అమ్మాయి అనుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అయితే వాళ్ళకి ఎదురుగా మల్లేష్ అనే ఒక ఇన్స్పెక్టర్ భార్యతో కలిసి గుడికి వస్తూ ఉంటాడు. అతన్ని చూసేసి, రే మల్లేశ్వర్ వస్తున్నారా, ఇప్పుడు మనల్ని చూశాడంటే మన భాగోతం మొత్తం తెలుసు కాబట్టి మన చేతిలో ఉన్న బిడ్డని మనం దొంగిలించామని కూడా అర్థమైపోతుంది, వాడి కంట పడకూడదు అని చాటుగా వెళ్ళి దాక్కొని ఉంటారు. ఇదంతా కూడా ఆ అమ్మాయి గమనించుకుంటూ ఉంటుంది. ఆ ఇన్స్పెక్టర్ అక్కడి నుంచి లోపలికి వెళ్ళగానే వాళ్ళు బయటికి వస్తారు. మీరేంటి ఆ పోలీసుని చూసి అలా భయపడుతున్నారు, అసలు ఈ బాబు మీ బాబేనా, మరి మీ బాబు అయితే ఎందుకు పోలీసుని చూసి మీరు భయపడ్డారో నాకు తెలియాల్సిందే అని ఆ అమ్మాయి నిలదీస్తూ ఉంటుంది. బాబు లేకుండా నేను బ్రతకలేను అని కౌశికి ఏడుస్తూ ఉంటే అప్పుడే దాత్రి కేదార్ రావటంతో కనిపించాడా అని కౌశికి అడుగుతుంది. లేదు దినా అని వాళ్ళు చెప్తారు. మీరేమీ కంగారు పడకండి, బాబుని మేం వెతికి తీసుకువస్తాము అని దాత్రి కేదార్ చెప్తుంటే, ఆ ఇంతకు ముందులా వేరొక బాబుని తీసుకువస్తారా అని నిషి అంటుంది. అది కాదులే అమ్మి, అప్పుడంటే బాబుని సరిగ్గా గుర్తుపట్టలేరు, ఇప్పుడు గుర్తుపట్టగలరులే, ఇంతకు ముందులా జరగదులే అంతే కదా అని వైజయంతి అంటుంది. కాస్త మీరు ఆగుతారా అని సుధాకర్ అంటాడు. పదండి వదిన వెళ్ళి వెతుకుదాం అని దాత్రి కేదార్ వస్తూ ఉంటారు. అప్పుడే ఆ అమ్మాయి నిజం చెప్తారా లేదా, మీరు దొంగతనం చేసి తీసుకువెళ్తున్నారు, కిడ్నాప్ చేస్తున్నారా అని వాళ్ళ దగ్గర ఉన్న బాబుని లాక్కుంటూ ఉంటే వాళ్ళు గొడవ పడుతూ ఉంటారు. అయితే ఆ అమ్మాయి ఏ మాత్రం తగ్గకుండా వాళ్ళ ముగ్గురిని కూడా చితక్కొట్టి బాబుని లాక్కునేస్తుంది. పోలీస్ పోలీస్ అని కేకలు పెట్టడంతో వాళ్ళు ముగ్గురు పారిపోతారు. ఏడవకు బాబు ఏడవకు అని ఓదారుస్తూ ఉంటే అప్పుడే దాత్రి కేదార్ కౌశికి వాళ్ళు పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు.
బాబు బాబు అంటూ ఆ అమ్మాయి చేతిలో ఉన్న బాబుని కౌశికి లాక్కొని ముద్దులాడుతూ ఉంటుంది. ఈ బాబు మీ బాబేనానండి అని ఆ అమ్మాయి అడగటంతో కౌశికి వెంటనే ఆ అమ్మాయి చెంప పగలగొడుతుంది. నా బాబునే కిడ్నాప్ చేస్తావా అని కౌశికి అరుస్తూ ఉంటే, లేదండి ఎవరో తీసుకువెళ్తూ ఉంటే నేనే కాపాడాను అని ఆ అమ్మాయి చెప్తుంది. లేదు అబద్ధాలు చెప్తున్నావు, నువ్వే కిడ్నాప్ చేయబోయావు అని నిషి వైజయంతి అంటారు. అక్కడ ఉన్న వాళ్ళు వీడియోలు తీస్తూ ఉంటారు. నువ్వే కిడ్నాప్ చేసి తీసుకువెళ్తూ మేము ప్రశ్నిస్తున్నామని ఇలా మాట మారుస్తున్నావు అని నిషి వైజయంతి కౌశికి శ్రీవల్లిని తప్పు పడుతూ ఉంటారు. లేదు నేను చేయలేదు అని శ్రీవల్లి ఎంత చెప్తున్నా కూడా వాళ్ళు నమ్మను కాక నమ్మరు. అప్పుడే పోలీస్ అక్కడికి రావటంతో రెండు ఆఫీసర్ ఈ అమ్మాయి మా వదిన కొడుకుని కిడ్నాప్ చేయబోయింది అని నిషి చెప్తుంది. నేను దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను కాపాడాను, కిడ్నాప్ చేయలేదు అని శ్రీవల్లి ఎంత చెప్తున్నా కూడా కౌశికి కానీ నిషి వైజయంతి పోలీసు కానీ ఎవరూ కూడా నమ్మరు కాక నమ్మరు. ముందు దీన్ని స్టేషన్కి తీసుకువెళ్ళండి అని కౌశికి కూడా చెప్తుంది. రామ్మ అంటూ ఆ పోలీస్ ఆఫీసర్ శ్రీవల్లిని లాక్కు వెళ్తూ ఉంటే అందరూ వీడియోలు తీసుకుంటూ ఉంటారు. ఇదంతా చూస్తున్న దాత్రి చెట్టు చాటును దాక్కున్న వెళ్తున్న ఆదిలక్ష్మిని గమనించేస్తుంది. మీరు ఒక్క నిమిషం ఆగండి అంటూ దాత్రి కేదార్ అక్కడి నుంచి వస్తారు. ఎక్కడికి ఇది, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి అలా వెళ్తుంది అని నిషి అంటుంది. ఏంటి దాత్రి అని కేదార్ అడగటంతో ఆ అమ్మాయి మాటల్లో నాకు నిజాయితీ కనిపించింది, సీసీటీవీ ఫుటేజ్ చూద్దాంరా అని వెళ్ళి మేము పోలీసులము, ముందు సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చూపించు అని దాత్రి చూపించమని అడగటంతో ఇక రౌడీలు తీసుకువెళ్ళటం, తర్వాత రౌడీల దగ్గర నుంచి ఆ అమ్మాయి కాపాడడం మొత్తం కూడా తెలిసిపోతుంది. ఏంటి దాత్రి ఎవరు ఇదంతా చేయించి ఉంటారు అని కేదార్ అడగటంతో ఎవరో నాకు తెలుసు కేదార్, ఆ సీసీటీవీ ముందు ఫుటేజ్ చూపించండి అని దాత్రి చెప్తుంది. అప్పుడు ఆదిలక్ష్మి ఆ రౌడీలతో మాట్లాడుతున్న సీసీటీవీ ఫుటేజ్ చూసేస్తారు. ఏంటి ఇంత పని చేసిందా ఈవిడ అని కేదార్ అంటారు. అవును, ఎంత చెప్పినా కూడా ఆదిలక్ష్మి గారికి అసలు అర్థం కావటం లేదు. అన్న మేము నెంబర్ చెప్తాము, ఆ నెంబర్కి ఈ సీసీటీవీ ఫుటేజ్ పంపించు అని దాత్రి చెప్తుంది. వెంటనే పోలీస్ ఆఫీసర్కి ఈ వీడియో చూపించి మనం ఆ అమ్మాయిని కాపాడాలి, ఆ అమ్మాయి మాటల్లో నేను నిజాయితీ చూశాను, అందుకే కేదార్ ఇలా చేశాను, రా వెళ్దాం అని ఇద్దరు పరుగులు పెడుతూ వస్తూ ఉంటే, సార్ నేను ఏ తప్పు చేయలేదు సార్, నేను ఎక్కడికి రాను సార్ అని శ్రీవల్లి ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే దాత్రి కేదార్ అక్కడికి వచ్చి రేపటి ఎపిసోడ్లో ఆ అమ్మాయి ఏ తప్పు చేయలేదని చెప్పడంతో ఆ అమ్మాయిని వదిలేస్తారు. ఆ అమ్మాయి మరెవరో కాదు, కేదార్కి సొంత చెల్లి సుహాసిని సుధాకర్ల కూతురు. ప్రోమోలో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి చూడండి.